Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు అనగా మే నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడి నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చెప్పు చాపుచున్నాను. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము రెండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మరి మన ఆలోచనలను అనుసరించి మనము నడుచుకుని మనం సరైన మార్గము అని అనుకుంటాం, కానీ అది చెడు మార్గమని దాని వలన కలిగిన పర్యవసనాలు మనం ఎదుర్కొన్నప్పుడు, నష్టాన్ని కొని తెచ్చుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి మన బుద్ధి, మన ఆలోచనలు కూడా దైవికమైనవి ఉండాలి. మనకి దైవికమైన ఆలోచనలు రావాలి అని అంటే మనం దేవునితో సహవాసం అధికంగా చేసేవారిగా ఉండాలి. ప్రార్థనలోను, అదే రీతిగా మరి వాక్య ధ్యానంలోను, మరి సమాజముగా కూడుకొని దేవుని నామాన్ని గనపరచుటలోను, మరి అన్ని విషయాల్లో మనం ఎడతెగక ఉన్నట్లయితే దేవుడు ఆయన ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడు. మరి ఒక ప్రాముఖ్యమైన మాట ఉంటుంది కదండి బైబిల్ గ్రంథంలో, మరి ఆయన యొక్క ఆలోచన చేత మనల్ని నడిపించి తరువాత మహిళ మహిమలో మనల్ని ఆయన చేర్చుకుంటాడని. మరి మనం బ్రతికి ఉన్నంత కాలము కూడా దేవుని ఆలోచన చేత నడిపించబడేవారిగా ఉండాలి. ఎందుకనంటే మన ఆలోచన నరకానికి తీసుకువెళ్తుంది, మన ఆలోచన ఈ లోకంలో ఉన్నప్పుడే నష్టాన్ని కొని తెస్తుంది, మన ఆలోచన సమాధానం లేని పరిస్థితిని తీసుకొస్తుంది, మన ఆలోచన అనేక మందిని మనకి శత్రువులుగా తయారు చేస్తుంది. అటువంటిది మన ఆలోచన. కాబట్టి దేవుని ఆలోచన ఉన్నతమైనది. ఆయన అంటారు కదా, నా తలంపులు వంటివి కావు, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు అని దేవుడు మాట్లాడుతున్నారు. అవును, మన తలంపులు వంటివి కాదు ఆయన తలంపులు. మనం ఎన్ని ఆలోచించుకున్నా మన ఎడల ఆయన ఏదైతే స్థిరపరచాలని అనుకుంటున్నారో దానినే స్థిరపరుస్తారు. కాబట్టి ఆయన పాదాల చెంత మనము ఆయన మనసెరిగి మనం నడుచుకునేటట్లు మన భక్తి జీవితం మారిపోవాలండి. ఏదో భక్తి చేస్తున్నాం, ఉన్నాం, తింటున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం అని కాదు, కానీ దేవుడు మనసెరిగినట్లు దావీదు ఏ రీతిగా మరి దేవుని చిత్తానుసారుడు హృదయానుసారుడు అయ్యాడో ఆ రీతిగా మనం దేవుని మనసెరిగిన వారమై అయిపోతే మనము ఉన్నతమైన కృపచేత నడిపించబడతాము. మరి తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గాన్ని నడుచుకొనుచు లోబడి నల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నానని దేవుడి ఉదయకాల సమయంలో మనతో చెబుతున్నారు. మరి మన ఆలోచనల చేత మనము నడిపించబడితే మనం దేవునికి దగ్గర అవ్వమండి, దూరం అయిపోతాము.
మనము దేవుని వాక్యానికి లోబడలేము. ఆయన చెప్తున్నప్పుడు ఆత్మ ప్రేరేపణ చేత ఆయన ప్రేరేపిస్తున్న పనులను మనము చేయలేము. ఎందుకంటే మన ఆలోచన చేత వెళ్తాం కాబట్టి మనకి అహంభావం అని వచ్చేస్తుంది, గర్వం వచ్చేస్తుంది, బుద్ధిహీనత వచ్చేస్తుంది. ఆ పరిస్థితుల గుండా మనము ప్రయాణిస్తాము. ఎప్పుడు మన ఆలోచన చేత, మన సొంత బుద్ధి చేత మనం నడిచినప్పుడు. మరి లోబడిన వాళ్ళని ప్రజల వైపు దినమంతా కూడా నా చేతులు చాపుతున్నానని దేవుడు చెప్తున్నాడు. మరి ఉదయకాల సమయమందు ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు మరి నీ ఆలోచన చేత అనేకమైన నష్టాలు కొని తెచ్చుకున్నావేమో. మరి నీ ఆలోచన చేత నువ్వు నష్టాన్ని తెచ్చుకున్నావని ఎరిగిన దేవుడు మరలా నీవు ఆయన వైపు తిరిగి ఆయన ఆలోచన చేత నడిపించబడాలని ఆయన చేతులు నీ వైపు చాపుచున్నాడు. నీవు ఆయన కౌగిటిలో భద్రపరచబడడానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన చేతుల్లోనికి రావడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ అలా నీవు ఆయన దయగలిగిన హస్తాల్లోనికి వచ్చినట్లయితే దేవుడు ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నీ జీవితాన్ని అయినా మారుస్తాడు. మరి ఆ రీతిగా దేవుని ఆలోచన చేత నడిపించబడడానికి ప్రయత్నిద్దాం. ఆయన కృప చేత ముందుకు కొనసాగుదాం. ఆయన చిత్తానుసారంగా నడుచుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఉదయకాల సమయం అందిటి ప్రాముఖ్యమైన సంగతులు మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మా ఆలోచన వ్యర్థమైనది, మా ఆలోచన పనికిరానిది ప్రభువా. మా ఆలోచన చేత ఎన్నో నష్టాలు మేము తెచ్చుకున్నామయ్యా. ఇక నుంచి అయినను ప్రభువా మీ ఆలోచన చేత నడిపించబడి మీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మేము ఉండినట్లు సహాయం దయచేయమని, మీ కృప చేత మమ్మలను బలపరిచి మీ వాక్యం అందు స్థిరపరిచి దినమంతట్లో మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు మెండుగా అనుగ్రహించమని, నీ కృపలో భద్ర భద్రము చేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రైజ్.